అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా మనం అనే కడపత్రము, ఆ కడపత్రంలో కడపత్రం నడిపే సంస్థ, ఆ కడపత్రంలో కొన్ని నెల నెల కిందట వైకుంఠం గారి ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆయన సేవాభావాలు, ఆయన అవే సంస్థ ద్వారా పబ్లిక్లో నిరంతరం ఉంటాడు. అధిష్టానం దృష్టి ఆయన ఎమ్మెల్సీ పదవిగా జరుగుతుంది, అధిష్టానం దృష్టి దానిపైన అని చెప్పి ఆయనే స్వయంగా వేసినాడు, అతనే వేసినాడు దీన్ని, మనం కడపత్రం నడిపే సంస్థ. మళ్ళీ నిన్నటి రోజు మారని వైకుంఠం అని ఒక కడపత్రం విడుదల చేసినాడు ఇతను. అది ఏది నిజం? ఇది నిజమా? ఇది వేసినాక నీకెవరన్నా లాలూచి చూపించి దీన్ని వేపించినారా మారని వైకుంఠం అని నేను ప్రశ్నిస్తున్నాను. బహుశా మనకు పిల్లప్పటి నుంచి పెద్దలు బోధన ఇస్తూ అంటారు, ఒక టీచరు, ఒక డాక్టరు, ఒక లాయరు, వీళ్ళందరిపైగా ప్రజల వద్ద పోరాడేది విలేకరి అంటారు. అలాంటి విలే విలేకరులకు మచ్చ తెచ్చే విధంగా ఈ మనం కడపత్రం ఉంది. ఇతను గతంలో కొన్ని వర్గాలచే దెబ్బలు కూడా తిన్నాడు, చితకబాదినారు ఇతన్ని, అయినా మారాడు ఇతను. పెద్ద బ్లాక్మెయిలిస్టు. నీవు చేసిండే ముందు కార్యక్రమాలన్నీ దాన్ని సేకరించినాము, త్వరలో ఖచ్చితంగా దీన్ని విడుదల చేస్తాము, నువ్వు ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేసినావని. మేము ఒకటే చెప్తున్నాం, రేపు పొద్దున నువ్వు ఇలాంటి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయాలంటే ఆయన లొంగడు. ఎందుకంటే స్టూడెంట్ యూనియన్స్ నుంచి ఇప్పటి వరకు ఎక్కడ అవినీతికి పాల్పడలేదు, ఎక్కడ మచ్చ అనేది తెచ్చుకోలేదు. ఎందుకంటున్నానంటే ఈ అనంతపురంలో అతిరథ మహా మేధావులంతా ఈ అనంతపురంలో రాజకీయ నాయకులైనారు, ఎందరో ఇక్కడ వచ్చి నివసిస్తున్నారు. ఏ ఒక్కరు కూడా ఆయన గురించి విమర్శించిందేదే లేదు, ఏ పత్రికలు కూడా ఆయన గురించి చెడుగా చెప్పిండేది లేదు. ఆయనతో ఆయన చేసిండే సేవాభావాలతో ప్రజలను నిరంతరం పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాడని చెప్పి ఎందరో పత్రికా విలేకరులు వాళ్ళ పత్రికల్లో రాసినారు. నువ్వు బ్లాక్మెయిల్ చేయడానికి ఆయనకి ఇలాంటి ప కడిపత్రము నువ్వు ఓకే వేసినావు. దేశవ్యాప్తంగా దీనిపైన మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే మా పార్టీ జాతీయ ప్ర ప్రధాన కార్యదర్శి ఆయన ఆయన్ని నువ్వు విమర్శించడం తగదు. ఇందుమూలాన మేము లీగల్గానే పోతున్నాం, దీనికి నీకు లీగల్గానే జవాబు చెప్తాము. ఎందుకంటే దోమ పొద్దుముల్ల సారీ పొద్దుముల్ల డిస్టర్బెన్స్ చేస్తుంది. ఒక తూరు రెండు తూర్లు దాన్ని చే తోలినాను, వినడం లేదు. నలపేయడమే నా పని. ఏం చేస్తారు, ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది. నేనేమంటున్నానంటే ఏదన్నా వేసేటప్పుడు పది తూర్లు ఆలోచించి ఎవరి మీద వేస్తున్నాను. ఆయన సామాన్య నాయకుడు కాదు, ఏదో గల్లీ లీడర్ అట్లా నువ్వు జాతీయ మా మా పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి అంత పెద్ద హోదాలో ఉండే వ్యక్తి గురించి మీరు ఇలాంటి రాసడం ఏమాత్రం సబబు కాదు అని ఈ పత్రికా విలేకరు ద్వారా నేను తెలియజేస్తున్నాను.